హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
మద్దిలపాలెంలో ఈ కార్యక్రమం కొత్తపల్లిలోఒకప్పుడు చిత్రం విడుదలైన సందర్భంగా ఈ చిత్రంలో మన వైజాగ్ సంబంధించిన ఒక హాస్య నటుడు ఈశ్వరరావు ఒక హీరోకి తండ్రి పాత్రలో నటించడం జరిగింది. ఆ పాత్రలో ఆయన చాలా బాగా చేశారని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ కూడా ఆయన అభినందించి, అదేవిధంగా లీడర్ పేపర్ అధినేత రమణమూర్తి గారు ఆయన్ని సన్మానం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం థియేటర్లోనే ఆయన్ని మీ నటన చాలా బాగుందని చెప్పేసి సినిమా చూసిన వ్యక్తులే కాకుండా ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా ఆయన అభినందించి మంచి పాత్ర చేశారు మీరు అని చెప్పేసి, కామెడీ క్లబ్బు అనే ఒక బ్యానర్ అధినేత కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తూ ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తున్న నటుడు ఈశ్వరరావు ఈ పాత్రలో చేయడం చాలా బాగుంది అంటూ.
చూసాం, చాలా బాగుంది. అందులో ముఖ్యంగా మన యమందేశ్వర గారు అద్భుతంగా నటించారు. ఫుల్ లెంత్ యాక్షన్ ఉన్న చిత్రం ఇది. వారు గతంలో చాలా చిత్రాల్లో నటించినప్పటికీ కూడా ఇందులో డైలాగ్ డెలివరీ కానీ న్యాచురాలిటీ కానీ చాలా స్పష్టంగా ఉంది. యమందేశ్వర గారు మరిన్ని పాత్రలు, ఇంకా మంచి మంచి పాత్రలు రావడానికి అవకాశం చేకూర్చే చిత్రంగా నేను భావిస్తున్నాను. ఈ చిత్రం ఆద్యంతం కూడా చాలా బాగుంది. దేవుడు నిజమా అబద్ధమా అనే విషయంలో దాన్ని డిస్కస్ చేస్తూ, దేవుడు నిజమా అబద్ధమా అనే విషయంలో దేవుడు ఒక నమ్మకం అనే విషయాన్ని చెబుతూ, వాటి వాస్తవాన్ని చెప్తూ, దేవుడు ఎలా పుడతాడు, మనుషులు దేవుడిని ఎలా పుట్టిస్తారు, దాన్ని ఎలా నమ్మిస్తారు అని చెప్పడానికి చాలా మంచి కాన్సెప్ట్ ఉన్న చిత్రంగా నేను భావిస్తున్నాను. అందరూ కూడా చాలా అద్భుతంగా నటించారు, పైగా న్యాచురల్గా నటించారు. మన నిర్మాత దర్శకురాలు ప్రవీణ పరుచూరి గారు చాలా అద్భుతంగానే చేశారు. అందరూ కూడా చక్కగా చేశారు. ఈ చిత్రం మంచిగా అందరికీ అభిమానాన్ని చూరగొంటుందని నేను భావిస్తున్నాను.
సినిమా ప్రియుణ్ణి. కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉగ్రరూపస్య మహేశ్వర అనే రెండు సినిమాలకి నిర్మాతగా వ్యవహరించిన ప్రవీణ పరచూరి గారు తొలిసారిగా దర్శకత్వం వహించిన చిత్రం కొత్తపల్లిలోఒకప్పుడు. సినిమా కాన్సెప్టు కొత్తగా ఉంది. కేవలం 33 రోజుల్లో ఈ సినిమా తీసి ఇంత చక్కగా అతి తక్కువ బడ్జెట్తో విడుదల చేయడం ఒక సాహసం అయితే, దాన్ని రాణా గారు ప్రమోట్ చేయటం వాళ్ళ అదృష్టం. అలాగే నటీనటులందరూ చాలా గొప్పగా యాక్ట్ చేశారు. కొత్తవాడైనా సరే మనోజ్ చంద్ర రామకృష్ణగా చాలా అద్భుతంగా నటించాడు. అలాగే ఆయన తండ్రిగా నటించిన హిమంత్ ఈశ్వరరావు, విశాఖపట్నం వాసి, మా కామెడీ క్లబ్లో ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్న ఈశ్వరరావు గారు చాలా అద్భుతంగా తండ్రి యాక్ట్ చేశాడు. అందులో వాయిస్ మళ్ళీ డబ్బింగ్ చెప్పకుండా ఒరిజినల్ వాయిస్ అంటే దాన్ని ఏమంటారండి, సిక్స్ సౌండ్ తోటే చేసిన సినిమా ఇది.
ఒక్క నిమిషం.
అలాగే అవుట్డోర్ షూటింగ్ కేవలం ఒక్క ఇండోర్ కూడా లేకుండా మొత్తం అవుట్డోర్ షూటింగ్ చేసిన సినిమా ఇది. అందుకని దీన్ని చాలా గొప్పగా తీసిన పరుచూరి ప్రవీణ్ గారికి, ఆవిడ ఒక కార్డియాలజిస్ట్ అయినా సరే సినిమా మీద ప్యాషన్ తోటి ఇండియాకు వచ్చి, ఆంధ్రాకు వచ్చి, విశాఖపట్నంకి వచ్చి విశాఖపట్నం అందాలను చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఇది ఎంత మంచి సినిమా అంటే సమాజానికి ఉపయోగపడే ఒకే ఒక్క మాట, దేవుడు నిజమా అబద్ధమా కాదు, నమ్మకం. ఈ నమ్మకం అనేది కలిగించబట్టే నేను ఎప్పుడూ చెప్తుంటాను దేవుడి కోసం, దేవుడు ఉన్నాడా లేదా అంటే ఉన్నాడనే అనుకోవాలని. ఎందుకంటే దేవుడు ఉంటే భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, మనకు ఒక దేవుడు సపోర్ట్ ఉన్నాడని ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకమే దేవుడని ఈ సినిమా చూపించింది. అది చాలా అద్భుతం. మీరు చూసే ఉంటారు, అక్కడ అప్పన్న అనేవాడు ఒక విలన్ క్యారెక్టర్, రెడ్డి ఒక స్వార్థపరుడు, తర్వాత ఊర్లో కూడా కొంతమంది స్వార్థపరులు ఉన్నారు. ఈ స్వార్థపరులు, ఈ రెడ్డి అనేవాడు, అప్పన్న అనేవాడు ఆ ఊరికి సేవ చేయకపోవడం సరికదా, ఊరిని దోచుకోవడానికి ప్రయత్నించారు. కానీ అదే అప్పన్న అనే విలన్ గుడిగా, అంటే విలన్నే ఒక బైక్ ద్వారా గుడిగా చేస్తే ఆ ఊరంతా ఎంత మార్పు వచ్చిందో, అందరిలో ఎంత మార్పు వచ్చిందో అద్భుతంగా చూపించారు. దీంట్లో మా ఈశ్వరరావు గారు కూడా అద్భుతంగా నటించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఒక మంచి సినిమా చూసే అదృష్టాన్ని మాకు కలిగించారు. Thank you so much.
ఒకప్పుడు సినిమా చాలా బాగుంది. It's a pure bliss and it's a village based movie. ప్రతి ఒక్క క్యారెక్టరైజేషన్ చాలా బాగా రాశారు అండ్ డైలాగ్ రైటింగ్ చాలా బాగుంది. అండ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ వాళ్ళ యాక్టింగ్ తోటి రోల్కి చాలా జస్టిఫై చేశారు. అండ్ మన ఈశ్వరరావు గారు కూడా చాలా బాగా చేశారు. Yeah, thank you.
నమస్తే అండి. నా పేరు ఏమంది ఈశ్వరరావు. ఇప్పుడు కొత్తపల్లిలోఒకప్పుడు సినిమాలో క్యారెక్టర్ హీరోకి తండ్రిగా పాత్ర చేశానండి.
అయితే నేను ఉమామహేశ్వర ఉగ్ర రూపస్యలో చేసినటువంటి సినిమా మూలంగా దానికి నిర్మాత డాక్టర్ పరుచూరి ప్రవీణ్ గారు అవటం నాకు ఒక ప్లస్ పాయింట్ అయిందనమాట అండి. ఎందుకంటే ఆ సినిమాలో నా తాలూకా క్యాలిబర్ చూసి ఈ సినిమాలో నాకు ఒక మంచి పాత్రని ఇచ్చారు. హీరో తండ్రి పాత్రని ఇచ్చారు. అందులోనూ అవి చాలా కీలకమైనటువంటి పాత్ర, విపరీతమైనటువంటి ఆ ఎఫెక్షన్ చూపించాలి. చాలా అంటే ఈ సినిమా ద్వారా నేను చాలా నేర్చుకున్నానండి. డాక్టర్ పరుచూరి ప్రవీణ్ గారు నా నిర్మాతే కాకుండా నటించడం కూడా చేశారు 2 సినిమాల్లోనూ. కానీ ఇందులో డైరెక్షన్ కూడా చేశారండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ కథ రచయిత, మాటల రచయిత కూడా మన విశాఖ అబ్బాయేనండి. విశాఖపట్నం కుర్రవాడే. అది మేము ఆ అబ్బాయి కలిసి గురుకిరణ్ మా ఇద్దరు కలిసి నాటకాలు కూడా వేసేవారు. అది నాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే మొదట్లో నాకు తెలీదు. సినిమాలో షూటింగ్ అవుతున్నప్పుడు నాకు తెలిసింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఇది మాత్రం ఈ పాడేరు, చింతపల్లి అటువంటి రీజియన్స్‌లో చాలా బాగా డీప్‌గా ఇంకా అక్కడికైతే ఏవి అందవండి, దొరకవు కూడాను. అలాంటి ప్లేసుల్లోనూ.
ఈ సినిమా షూటింగ్లో మీరు ఎన్నాళ్ళు పాల్గొన్నారండి?
ఆ!
ఈ సినిమా షూటింగ్లో ఎన్నాళ్ళు పాల్గొన్నారు మీరు?
నేనైతే ఓ 11 రోజులు చేశానండి సినిమాలోను. చాలా ఒక కలిసిమెలిసి అందరూ కూడా, హీరో కూడా చెప్పాలంటే మాతో ఫ్రెండ్‌గా లాగే ఉండేవాడండి. హీరో అనేటువంటి వేషం లేదు. ఆవిడ అమెరికా నేను ప్రొడ్యూసర్‌ని అన్నట్టు ఇది లేకుండా కూడా ఒక ఫ్యామిలీలాగా కలిసి సినిమా అంతా షూట్ చేసామండి. చాలా హ్యాపీగా ఉందండి. అందులో పర్టిక్యులర్‌గా ఏంటంటే దగ్గుబాటి రానా గారు ఈ సినిమాని ప్రమోట్ చేయడం, నిర్మాతగా ఉండడం అనేటటువంటిది అది నా అదృష్టంగా భావిస్తున్నాను.
ప్రమోషన్.
ఈ ప్రేక్షకుల ఆదరాభిమానాలు నాపై ఎప్పుడూ ఉండాలని, మీ అందరూ కూడా నాకు ఆశీస్సులు అందజేయాలని మీ మా టీవీ ద్వారా, మా 9 టీవీ ద్వారా మీ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అండి. Thank you very much. ఆదరించండి కొత్తపల్లిలోఒకప్పుడు సినిమాని. ఇది మాత్రం డిఫరెంట్‌గా ఉంటుందండి. ఎందుకంటే ఢామ్ డూమ్ టుష్ టుష్ అలాంటివి ఏమి లేకుండా చక్కగా పల్లెటూరు వాతావరణంలో కళ్ళకి కట్టినట్టు చూపించినటువంటి సినిమా. దీనికి ఫోటోగ్రఫీ మాత్రం అమెరికా నుంచి అతను అవార్డు తీసుకున్నటువంటి వాళ్ళు చేశారండి. పల్లెటూరు అందాల్ని ఎంత చక్కగా చూపించాడో మీకే తెలుసు కదండీ! చూశారు మీరందరూ కూడాను. చాలా మంచి కెమెరామ్యాన్ అయినటువంటి ఆయన పేరు మనకి సరిగ్గా ఇంగ్లీష్ అతను.
సరే సార్,
ఎనీహో ఏదేమైనప్పుడు కూడా ఇది అమెరికాలో కూడా 40 థియేటర్‌లో రిలీజ్ అయిందండి. అది నేను అమెరికాలో కనిపించానంటే అది నాకు ఆనందంగా భావిస్తున్నాను. ఇక్కడ కూడా ఎంతోమంది మన శ్రేయోభిలాషులు, పెద్దలు అందరూ కూడా వచ్చి చూసి మమ్మల్ని దీవించారు. అది నాకు ఇంకెంతకన్నా ఆనందం ఏం కావాలి కదా sir. Thank you very much అండి. మా టీవీ వారికి ప్రత్యేకించి మా 9 టీవీ వారికి.
ఓకే.
చాలా చాలా thanks అండి.
నా పేరు యమంది నాగలక్ష్మి అండి. మా వారికి మొదటి నుంచి సినిమాలన్నా, ప్రోగ్రామ్స్ అని, స్కిట్‌లేయడం, నాటకాలన్నీ చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా బాగా చేశారండి సినిమాలో ఆయన. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా ఉండాలని మా పిల్లలు మేము కోరుకుంటామండి. ఆయనకి ఈ సినిమాలో ఉన్న ఆనందం ఇంక అసలు మేము తీసుకురాలేము ఇంటి దగ్గర కూడా. సినిమా స్టేజ్ మీద ఉన్న ఆనందం మా ఇంట్లో రాదండి ఆయనకి. మా పిల్లలు కూడా బావుందండి.
సినిమా చాలా బాగుంది కదా, అంటే మీ ఒపీనియన్?
సినిమా కూడా చాలా బావుంది. స్టోరీ అంతా బావుందండి.
ఆయన యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఆయన యాక్టింగ్ కూడా చాలా బావుందండి. చాలా చేస్తారండి నేచురల్‌గా. చాలా చేశారండి.
సినిమా మీరు అనుకున్న సినిమాలో మీరు ఏదైతే అనుకున్నారో అది ఆ పాత్ర బాగా చేశాడు అతను.
సినిమా హిట్ అవుతుంది. హిట్ అవుతుందండి. చేశారండి. చేశారు. అబ్బాయి తండ్రిగా చాలా చేశారు. ఆయన వయసుకు తగిన క్యారెక్టర్ ఇచ్చారు. చాలా బావుందండి.
ఇంకేం చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేముందండి, ఆయన మాత్రం ఎప్పుడు ఆయనకి కళలన్నా, సినిమాలన్నా చాలా ఇష్టం.